ఈరోజు nuvuntenaajathagaserial ఎపిసోడ్లో సత్యమూర్తి ఫ్యామిలీ ముందు హరివర్ధన్ రావు మిథునతో, నువ్వు అడిగిన వారం రోజులు గడువు అయిపోయింది, ఇక నువ్వు మన ఇంటికి రావడమే మిగిలింది, బయలుదేరు మిథున, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథునతో పాటు సత్యమూర్తి, శారద షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మిథున, అదేంటి నాన్న అలా అంటున్నారు అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు, అవును నువ్వు చెప్పిందే, నీ మీద అతనికి ప్రేమ ఉందని, అది తనతో చెప్పిస్తానని నిరూపిస్తానని నాకు చెప్పావు, మరి నాకు ఎక్కడ చెప్పించావు, ఎక్కడ నిరూపించావు, నీ మీద అతనికి ప్రేమ ఉందని నేను ఎలా నమ్మాలి అని అంటుంటాడు. ఇక మిథున, అది కాదు నాన్న అని తనకి సర్ది చెప్పబోతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే, మన ఇద్దరి మధ్య కావాల్సింది ఆర్గ్యుమెంట్స్ కాదు, అతనితో నువ్వు చెప్పిస్తానన్న మాట అతన్ని చెప్పమని చెప్పు, నోరు తెరిచి అతని మనసులో నీ మీద ప్రేమ ఉందని చెప్పమని చెప్పు, అప్పుడు నేను చేసిన ఛాలెంజ్లో గెలిచాను నాన్న అని ఒకే ఒక మాట చెప్పు, ఇక ఏం మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున దేవవంక అలాగే చూస్తూ ఉంటుంది. ఇక దేవ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో ఇక సత్యమూర్తి, శారద అయితే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావు, చూసావా మిథున, మౌనం తప్ప మాటే రావడం లేదు, నీకు అర్థమైంది కదా, ఇక నిన్ను అతను ప్రేమిస్తున్నాడు అన్న భ్రమలో నుంచి బయటికి రా, ఇక ఏం మాట్లాడకుండా నాతో ఇంటికి బయలుదేరు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున, చూడండి నాన్న, నోటితో చెప్పితేనే ప్రేమ ఉన్నట్టు కాదు, చూపిస్తే కూడా ప్రేమే, తన ప్రాణాలను పణంగా పెట్టి నన్ను కాపాడడం కూడా ప్రేమే, మీరందరూ నన్ను తలుచుకొని బాధపడుతూ కూర్చున్నారు, కానీ దేవా ఒక్కడే చావు చివరిదాకా వెళ్ళి నన్ను రక్షించి క్షేమంగా మీ ముందు నిలబెట్టాడు. నా మీద ప్రేమ లేకపోతే దేవా నన్ను కాపాడతాడా? నిజంగా నన్ను వదిలించుకునేవాడైతే తన ప్రాణాలను తీసుకొని నన్ను వదిలిపెట్టమని నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళతో చెప్తాడా అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా, మిథున ఇద్దరు కలిసి హరివర్ధన్ రావు ఇంటికి వెళ్తారు. వాళ్ళిద్దరినీ గుమ్మం బయట నిలబెట్టి లలిత దేవాకి మిథునకి హారతిస్తూ ఉంటుంది. ఇక మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉన్న త్రిపుర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మిథున చెల్లెలు అలంకృత దేవా మిథునని గుమ్మం దగ్గర నిలిపి, మీ భార్యాభర్తలు ఇద్దరూ భర్త పేరు భార్య, భార్య పేరు భర్త చెప్పి లోపలికి రావాలి అని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే చాలా సిగ్గుపడిపోతూ నేను మా ఆయన దేవా వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ దేవాన్ని చూస్తూ తన చేయి పట్టుకొని గుమ్మంలో కాలు పెట్టించి చాలా సంతోషంగా దేవాని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.